నమస్తే అండి, welcome to Vignana Veekshani. ఈరోజు ఈ వీడియోలో 10వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం ప్రారంభం వరకు గల కవుల యొక్క రచనలు, బిరుదులకు సంబంధించి ప్రశ్నలు, సమాధానాలు చూద్దాము. అయితే అంతకన్నా ముందు మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే విజ్ఞాన వీక్షణికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి తెలుగు ఛందోశాస్త్ర గ్రంథమైనటువంటి కవి జనాశ్రయమును రచించిన వారు ఎవరు? మల్లయ్య రేచన. నన్నయ్య భట్టారకుల వారు ఆంధ్ర మహాభారతంలో ఎంతవరకు పూర్తి చేశారు? ఆంధ్ర మహాభారతంలో ఆది పర్వము, సభాపర్వము, మూడవ పర్వమైనటువంటి అరణ్య పర్వములో చతుర్థాశ్వాసము 141వ పద్యం వరకు నన్నయ్య రచించారు. నన్నయ్య కవిగారి బిరుదులు ఏవి? ఆదికవి, శబ్దశాసనుడు, వాగనుశాసనుడు. నన్నయ్య ఎవరి ఆస్థాన కవి? తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఇతడి అభ్యర్థన మేరకే నన్నయ్య మహాభారత రచనకు పూనుకున్నారు. నన్నెచోడుడు రచించిన తెలుగులో మొట్టమొదటి ప్రబంధ రచన అయినటువంటి కుమార సంభవము ఎవరికి అంకితం ఇచ్చారు? జంగమ మల్లికార్జునుడికి. నన్నెచోడుడు ఏ కాలానికి చెందిన కవి? నన్నెచోడుడు 1157 వెలనాటి చోళుల కాలానికి చెందిన కవి. నన్నెచోడుడు బిరుదులు ఏవి? టెంకణాదిత్యుడు, కవిరాజ శిఖామణి. తెలుగులో తొలి వాగ్గేయకారుడిగా ప్రసిద్ధికెక్కిన వారు ఎవరు? కాకతీయ సామ్రాజ్య తొలి రోజులకి చెందిన శ్రీకాంత కృష్ణమాచార్యులు. 4 లక్షల సంకీర్తనలు రచించిన వీరు సింహాచలం ఆలయంలో వైతాళికుడు. తిక్కన సోమయాజులు వారు కాకతీయ గణపతి దేవుడికి అంకితం ఇచ్చిన రచన ఏది? నిర్వచనోత్తర రామాయణము. నన్నయ్య ప్రారంభించిన ఆంధ్ర మహాభారతములో తిక్కన పూర్తి చేయని భాగమేది? అరణ్య పర్వము. నన్నయ్య అరణ్య పర్వం రచిస్తుండగా మరణించారు. తరువాత ఆ భాగమును ఎర్రన పూర్తి చేశారు. మిగతా భారతమంతా తిక్కన రచించారు. తిక్కన మహాభారతమును ఎవరికి అంకితం చేశారు? హరిహరనాథుడు అనే దేవుడికి. తిక్కన బిరుదులు ఏవి? ఉభయ కవిమిత్రుడు, కవిబ్రహ్మ. తిక్కన రచనలు ఏవి? కవి వాగ్బంధనము, విజయసేనము, నిర్వచనోత్తర రామాయణము, ఆంధ్ర మహాభారతము. కంద పద్యాల శతకమైనటువంటి సుమతీ శతకము రచించిన కవి ఎవరు? బద్దెన భూపాలుడు. తెలుగులో మొట్టమొదటి శతకముగా చెప్పబడే సుమతీ శతకము రచించిన బద్దెన ఎవరి శిష్యుడు? తిక్కన సోమయాజుల వారి శిష్యుడు. రంగనాథ రామాయణము రచించిన గోనబుద్ధారెడ్డి ఎవరి సామంతరాజు?
కాకతీయ గణపతి దేవుడి సామంతరాజు. ఇతడు వర్ధమానపురమునకు చెందిన రాజు. మొదటి తెలుగు రచయిత్రిగా పేరొందిన కుప్పాంబికను కృష్ణదేవరాయల ఆస్థానంలో ప్రశంసించిన కవి ఎవరు? అయ్యలరాజు రామభద్రుడు. కుప్పాంబిక కాకతీయ కాలానికి చెందిన గోనబుద్ధారెడ్డి కూతురు. పూర్తిగా జాను తెలుగు వాడిన మొదటి తెలుగు కవి ఎవరు? పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు రచనలు ఏవి? బసవ పురాణము, వృషాధిప శతకము, పండితారాధ్య చరిత్రము, అనుభవ సారము. ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అనే బిరుదులు పొందిన కవి ఎవరు? ఎర్రాప్రగడ ఎర్రన. ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి అయినటువంటి ఎర్రన రచనలు ఏవి? నృసింహ పురాణము, హరివంశము, రామాయణము. మధుర విజయముగా ప్రసిద్ధికెక్కిన వీరకంపరాయ చరిత్ర రచించిన కవయిత్రి ఎవరు? గంగాంబిక. ఈమె విజయనగర స్థాపకులలో ఒకరైన బుక్కరాయుని కోడలు, కుమారకంపన భార్య. సింధుమతి విలాసము రచించిన గోపన ఎవరి సేనాపతి? కుమారకంపన సేనాపతి. ప్రాకృత భాష నుండి గాథ సప్తశతిని తెలుగులోకి అనువదించిన వారు ఎవరు? శ్రీనాథుడు. శ్రీనాథుడి రచనలు ఏవి? శృంగార నైషధము, పల్నాటి వీరచరిత్ర, ధనుంజయ విజయము, వివిధ చాటువులు. శ్రీనాథుడికి కవి సార్వభౌముడు అనే బిరుదు ఇచ్చిన విజయనగర పాలకుడు ఎవరు? రెండవ దేవరాయలు. పోతన గారి రచనలు ఏవి? వాయుపురాణము ఆధారముగా వీరభద్ర విజయము, భాగవత పురాణము ఆధారముగా ఆంధ్ర మహాభాగవతము, నారాయణ శతకము. పోతన భోగినీ దండకము ఎవరిని ఉద్దేశించి రచించారు? పద్మనాయకరాజు సింగ భూపాలుడి వేశ్య అయినటువంటి భోగిని గురించి. సహజ కవిగా పేరుగాంచిన వారు ఎవరు? పోతన. మహామహోపాధ్యాయుడు, వ్యాఖ్యాన చక్రవర్తిగా పేరు గడించిన కవి ఎవరు? మల్లినాథ సూరి. మల్లినాథ సూరి రచించిన వ్యాఖ్యానాలు ఏవి? సంజీవని, ఘంటాపథ, సర్వాంకష, జీవాతు, సర్వపఠీన, తరల, నిశాంతక. విశిష్ట రామాయణము రచించిన వారు ఎవరు? మడికి సింగన. ఆంధ్రుల నైతికత గురించి మడికి సింగన రచించిన గ్రంథము ఏది? సకల నీతి సమ్మతము. ఉజ్జయిని మహారాజు విక్రమార్కుడి చరిత్ర రచించిన పేరంరాజు జక్కన ఎవరి ఆస్థాన కవి? ప్రౌఢదేవరాయుని ఆస్థాన కవి. బసవి అనే ముద్దు పేరు గల తెలుగు కవయిత్రి ఎవరు? కవయిత్రి మొల్ల.
కవయిత్రి మొల్లకి కవిరత్న అనే బిరుదును ఇచ్చిన వారు ఎవరు? కృష్ణదేవరాయని ఆస్థానంలోని అష్టదిగ్గజ కవులు. ఆంధ్రపద కవితా పితామహుడిగా పేరుగాంచిన తాళ్లపాక అన్నమాచార్యులు వారి సంకీర్తనలు ఏ సంగీత కచేరీలలో ప్రాముఖ్యత పొందాయి? కర్ణాట సంగీతము. సుభద్రా కళ్యాణము రచించిన వారు ఎవరు? తాళ్లపాక తిరుమలమ్మ. అద్వైత వేదాంతము గురించి పంచదశి రచించిన వారు ఎవరు? బుక్కరాయని గురువైనటువంటి విద్యారణ్యుడు. వీరికే మాధవాచార్యుడు అనే పేరు కూడా ఉంది. ద్వైతము చెప్పిన మధ్వాచార్యుడు వేరు అని గమనించాలి. విద్యారణ్యుడు సర్వదర్శన సంగ్రహము, మాధవీయ శంకర విజయము కూడా రచించారు. వేదార్థ ప్రకాశిని రచించిన వారు ఎవరు? సాయనుడు. వీరు బుక్కరాయుని మంత్రి. శ్రీనాథ కవికి కనకాభిషేకం చేయించిన రాజు ఎవరు? రెండవ దేవరాయల వారు. ఆఖరి సంగమ వంశరాజు ప్రౌఢదేవరాయల రచన ఏది? రతిరత్న ప్రదీపిక. జైమిని భారతము రచించిన కవి ఎవరు? పిల్లలమర్రి పినవీరభద్రుడు. సాళువాభ్యుదయము రచించిన కవి ఎవరు? డిండిమ. కృష్ణదేవరాయణ దినచరి అనునది డైరీ ఆఫ్ శ్రీకృష్ణదేవరాయ. ఆంధ్రభోజుడు కృష్ణదేవరాయల వారి రచనలు ఏవి? మదాలస చరిత్ర, సత్యవాదు పరిణయ, రసమంజరి, జాంబవతి కళ్యాణము, ఆముక్త మాల్యద. అద్వైత వేదాంతానికి వ్యతిరేకముగా న్యాయామృతము రచించిన శ్రీకృష్ణదేవరాయల వారి గురువు ఎవరు? వ్యాసతీర్థుడు. పంచకావ్యాలుగా ప్రసిద్ధికెక్కినవి ఏవి? మనుచరిత్ర, పాండురంగ మహత్యము, ఆముక్తమాల్యద, వసుచరిత్ర, విజయ విలాసము. చేమకూర వెంకటకవి ఎవరి ఆస్థానంలోని వారు? తంజావూరు రఘునాథుడి ఆస్థానంలోని కవి. కృష్ణదేవరాయల వారి నుండి గండ పెండేరం పొందిన అష్టదిగ్గజ కవి ఎవరు? ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన. అల్లసాని పెద్దన రచనలు ఏవి? స్వారోచిష మనుసంభవము, హరికథాసారము, రామస్తవ రాజము, అద్వైత సిద్ధాంతము. పెద్దనవలె కృతి చెప్పిన పెద్దనవలే అని అల్లసాని వారిని పొగిడిన కవి ఎవరు? కుందవరపు చౌడప్ప కవి. శ్రీకృష్ణదేవరాయలు వారి పట్టపురాణి అయినటువంటి తిరుమల దేవికి అరణంగా విజయనగరం వచ్చిన కవి ఎవరు? నంది తిమ్మన. తిమ్మన కవి రచనలు ఏవి? పారిజాతాపహరణము, వాణీ విలాసము, కర్ణాటక కృష్ణదేవరాయ భారత కథామంజరి. ఆజానుబాహు కవితా సార్వభౌముడు అనే బిరుదు ఎవరికి దక్కింది? ధూర్జటికి. మాదయ్య గారి మల్లన రచించిన రాజశేఖర చరిత్రము అనే ప్రబంధము ఏ విషయాలకు సంబంధించినది?
ఆనాటి యుద్ధ రీతులకు సంబంధించినది. చిత్ర కవితలకు ప్రఖ్యాతులైన అష్టదిగ్గజ కవి ఎవరు? నంది తిమ్మన. ఇందుమతి విలాసము రచించినది ఎవరు? ధూర్జటి మనమడు అయిన వెంకటరాయ ధూర్జటి. అయ్యలరాజు రామభద్రుడు రచనలు ఏవి? సకల కథాసార సంగ్రహము తెలుగు అనువాదము, రామాభ్యుదయము. దక్షిణ ఆసియాలో మొట్టమొదటి నవలగా ప్రసిద్ధికెక్కినది ఏది? కళాపూర్ణోదయము. రామరాజభూషణుడు అని ఎవరిని పిలుస్తారు? భట్టుమూర్తిని. తెనాలి రామలింగడు ఎవరి భక్తుడు? కాళీమాత భక్తుడు. వికటకవి కుమారభారతిగా పేరుగాంచిన తెనాలి రామలింగడి ప్రముఖ రచనలు ఏవి? పంచమహాకావ్యాలలో ఒకటైన పాండురంగ మహత్యము, సోమనాథుని బసవ పురాణము ఆధారముగా ఉద్భటారక చరిత్రము, ఘటికాచల చరిత్ర. నాయకి నాయకుడితో విలీనం అగుటను ప్రధానాంశంగా తీసుకుని గోపాలునిపై 4000 సంకీర్తనలు రచించిన కవి ఎవరు? క్షేత్రయ్య. సారంగధర అనే రచన చేసిన రంగనాథ నాయకుని ఆస్థాన కవి ఎవరు? చేమకూర వెంకటరాజు. శ్రీకృష్ణుడికి నలుడికి సంబంధించిన శ్లేష కావ్యము అయిన నైషధ పారిజాతీయము రచించిన వారు ఎవరు? కృష్ణద్వారి. సంస్కృతములో రఘునాథాభ్యుదయము రచించిన వారు ఎవరు? రఘునాథ నాయకుడి భార్య రామభద్రాంబ. తంజావూరు రఘునాథ నాయకుని రచనలు ఏవి? రామాయణము, పారిజాతాపహరణము, సంగీత సుధ, భరత సుధ. తంజావూరు రఘునాథుడి రామాయణాన్ని సంస్కృతానువాదము చేసిన వారు ఎవరు? మధురవాణి. ప్రజాకవి వేమన తన పద్యాలలో ఉపయోగించిన ప్రధానమైన పద్యరీతి ఏది? ఆటవెలది. దాశరథి శతకము రచించిన కవి ఎవరు? కంచర్ల గోపన్న. పంచరత్న కృతులు రచించిన వారు ఎవరు? కాకర్ల త్యాగ బ్రహ్మం. రాధికా స్వాంతనమును రచించిన కవయిత్రి ఎవరు? ముద్దుపళని. హంసల దీవి శతకము రచించిన వారు ఎవరు? కాసుల పురుషోత్తమ కవి. తరికొండ వెంగమాంబ ఎవరి భక్తురాలు? తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తురాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా విజ్ఞాన వీక్షణికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.